హాయ్ అండి, నమస్తే. దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసుకున్నానండి శుభ్రంగాను. చాలా సులువులు కూడా చెప్తున్నారు. మనకు తెలిసే ఉంటుంది కదండి, మనం క్లీన్ చేసుకుంటాం అలాగా టిప్స్. అలాగే పువ్వులండి తెచ్చుకున్నాము, దేవుడి గదిలో పెట్టేశానండి. మంచిగా శనివారం మీరు శుభ్రం చేసుకుంటారా? శనివారం వారానికి ఒకసారి శనివారం మంచిగా శుభ్రం చేసుకోవాలండి మనం. మధ్యలో వీలుంటే ఇంకో బుధవారాన్ని కూడా మనం చేసుకోవచ్చు. నీట్గా ఉంటే పర్వాలేదు, ఏమైనా ఇది ఉంటే చేసుకుంటే మంచిదే కదండి, చక్కగా కనిపిస్తుంది స్వాముల సేవ. అలాగే పువ్వులు అలంకరించుకుంటున్నానండి. మీకు గోరింట చూపిస్తున్నానండి, చక్కగా పండింది మా చెట్టుదేనండి. అది రంగేం కాదు, అందరూ అడుగుతుంటారు మంచిగా ఉంది రంగా గోరింటేనా ఇంకేంటా అని. గోరింటాకేనండి.
నేనే కాదండి, మా ఫ్రెండ్స్ అందరం ఇలాగా పెట్టుకుంటామండి. మా ఇంట్లోని పండుద్ది, అందరికీ నేను ఇస్తుంటాను, చాలా మంచిదండి.
అలా పువ్వులు అన్నీ పెట్టేసుకున్నానండి. మనం ఏంటంటే నేను వెండి సామాన్లన్నీ ఒకసారి క్లీన్ చేశాను కదండి శుభ్రంగా. ఎలా చేశాను ఏంటనేది ఆ వీడియో ఇంక పెట్టలేదు, పెడతానండి. మనం పూజలు ఎక్కువగా చేస్తాం కదా, నీట్గా ఉండాలి సామాన్లు, అలాగే తొందరగా ఇదవుతాయి, నల్లగా అయిపోతాయి. ఈ విఘ్నేశ్వర స్వామి మాత్రం అంత కలరు రాలేదండి, ఇంకా వేరే ఏదో చూడాలి. అయితే ఇలాగ పెట్టుకున్నాను సంతోషంలో మీకు చూపిస్తున్నానండి. అలాగే దీపారాధన చేసుకున్నాను, చూస్తున్నారు కదా. అయితేను ఏంటంటే మా తులసి గురించి చెప్పాను కదండి, ఈ నెలలో మంచిది. కార్తీక శుద్ధ ఏకాదశి తర్వాత ద్వాదశి రోజు వేసుకున్నాను. ఏంటంటే ఈ నెలలో అంతా మంచి రోజులేనండి. మన వీలుని మట్టుగా ఎంత భక్తితో మనం దీపారాధన చేసుకొని, మెయిన్ అండి తొందరగా లెగాలండి. తొందరగా లెగిస్తే పూజతో పాటు మన ఆరోగ్యం కూడా బాగుంటుందండి. తలంటి స్నానం చేస్తే చాలా మంచిది. అలా వీలు కాకపోతే ఇలా మనం కంఠ స్నానం చేయాలి. కంఠ స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో కొంచెం పసుపు వేసుకుంటే మనకి స్నానం చేసినంత ఫలితం అండి తలకి. అలాగే పసుపు కూడా మనం కొంచెంగా కాళ్ళకి, చేతులకి, ముఖంకి మరీ ఎక్కువగా అనిపించకపోయినా రాసుకోలేకపోయినా కొంచెం కొంచెమైనా తప్పనిసరిగా రాసుకోవాలండి మనం. దానివలన మనకి తలస్నానం చేసినంత ఫలితం అండి. చాలామంది చెప్తుంటారు పసుపు ఎంతో మంచిది కదండి.
పసుపు నుంచి మనకి యాంటీబయాటిక్ అంటారు, దాని నుంచి మనకి క్రిములు అవి దరిచేరవండి. అలాగే మన తులసమ్మ ఒకటి, తులసమ్మ కూడా అలాగేనండి. అయితే మనకి తులసి మనం వేసుకుంటాం కదండి, మనం ప్రార్థన చేసేది కాకుండా వేరే మనం తప్పనిసరిగా వేరేది మన ఇంట్లో ఉంటుంది. అలాంటి ఆకులు, దాన్ని తులసి ఆకుల్ని రోజుకి 2-3 ఆకులు చొప్పున మనం పిల్లలు తింటే మరీ మంచిదండి. మనం కూడా తినచ్చు, వాళ్ళకి మంచిగా ఆరోగ్యం బాగుంటుంది, ఫేస్ నీట్గా ఉంటుందటండి. నేను తెలుసుకున్నాను. చక్కగా తినిపించండి పిల్లలు ఉంటే. మా పాపకు కూడా అలాగే చెప్తున్నాను. ఈరోజు పూజ అండి ఇది. 2 రోజుల పూజని మీకు అప్లోడ్ చేశాను, చూడండి. సింపుల్గానే చేసుకుంటాను, నేను కూడా సింపుల్గానే ఉంటానండి. ఎంత దినుకుంటే అంత సింపుల్గా వీడియో చేసుకోవచ్చు కదండి. ఇగోండి పూలు ఇవన్నీ ఇలాగా పెట్టుకుంటున్నాను. అమ్మని తులసమ్మ దగ్గరికి తీసుకెళ్తానండి, మీరు చూడండి. అలాగే కదండి, మరి ఎందుకు అంత దినగా వీడియో కోసం అంత దినగా చేయలేం కదా, ఎందుకు ఈ హంగామా అని. అలాగే తులసమ్మని పెట్టుకున్నాను కదండి ఇంట్లో. ఆ తులసమ్మని నేను శనివారం చక్కగా బయట పెట్టేసుకున్నానండి. నేను ఎప్పుడు ప్రార్థన చేసే అమ్మని ఇగోండి ఇలాగ పువ్వులు పట్టుకెళ్తున్నాను. ఇల్లు నీట్గా పెట్టుకున్నానండి. ఇంకా మీకు త్రిమూర్తులు పూజ చేస్తానండి. అయితే ఈరోజు లేదంటే వచ్చే వారం అయినా చేసి మీకు అప్లోడ్ చేస్తాను. త్రిమూర్తుల పూజ అంటే చాలామందికి తెలియదు అంటారండి. మాకు చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఆహా ఇంతలా ఎలా చేస్తారా అంటారు. మీరు ఎలా చేస్తారండి? సండే చేస్తారా? మేమైతే ఆదివారం, సోమవారం, మంగళవారం 3 రోజులు మా పంతులు గారు చేసేయమంటారండి. పీఠం తీయకుండా ఒక చాలా సింపుల్, చాలా భక్తి అండి, చాలా ప్రతిఫలం అండి. త్రిమూర్తుల పూజ అయితే మాత్రం చక్కగా మంచిగా చేసుకోవచ్చు. నైవేద్యాలు కూడా ఏమంత మనం హంగామా పడిపోయి పెట్టే అవసరం లేదండి. కథ తెలుస్తుంది మీకు, చదివే ఉంటారు. నేను చిన్నప్పుడైతేనండి, మేము చదువుకునేటప్పుడు ఇంటింటికి మమ్మల్ని తీసుకెళ్ళిపోయి చదివించేవారండి. మాకే ఫస్ట్ ప్రసాదాలు ఇచ్చేవారండి, దక్షిణ ఇచ్చేవారండి. సంతోషపడిపోయి గెంతులు వేసేవాళ్ళం అండి దక్షిణ తీసుకోవడానికి. పంతులు మేమే, <laughs> త్రిమూర్తుల వ్రతం కదా చదివే వాళ్ళమే పంతులు అండి.
అలాగే ఇంకో విషయం అండి, ఆ తులసమ్మని సింహద్వారం దగ్గర ఒకటి పెట్టుకున్నానండి పూజ చేసేది, ఇప్పుడు చూశారు కదా. అలాగే ఈ అమ్మని ముందు నుంచి పూజ చేసుకున్న అమ్మమ్మ ఎప్పుడూ ఉంటుంది అమ్మ. ఫ్రెండ్స్, పౌర్ణమి రోజు ఇలాగా పూజ చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారు? ఈ వీడియో మీరు ఎవరు కామెంట్ చేసినా నేను వీడియో పెడతానండి, ఫుల్ వీడియో. ఏమంటారు? పూజ మంచిగా చేసుకున్నానండి. అలాగే మా తులసి ఎంతో సత్యమైన తల్లమ్మ, నాకు ఒక పరీక్ష కూడా పెట్టింది, మీకు అది కూడా అప్లోడ్ చేస్తాను వీడియో. ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.